Hello viewers, welcome to my channel. Allu Arjun కథానాయకుడిగా Sukumar దర్శకత్వంలో రూపొందుతున్న Pushpa two the rule December ఐదున విడుదలకు సిద్ధమైన సంగతి తెలిసిందే. గత రెండు రోజుల నుంచి పుష్ప టూ రన్ టైం పైనే సామాజిక మాధ్యమాల వేదికగా చర్చ నడుస్తోంది. ఖచ్చితంగా మూడున్నర గంటలు ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ తగ్గేదేలే అన్నట్లుగా మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల నిడివితో సినిమా రాబోతుంది. ఇందుకు సంబంధించిన సెన్సార్ పూర్తయింది. పుష్ప టూకు you by ఏ వచ్చినట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. సెన్సార్ బోర్డు ఇచ్చిన ధృవీకరణ పత్రం ప్రకారం మొత్తం ఐదు విషయాల్లో మార్పులు చేర్పులు చెప్పింది. రండి అనే పదాన్ని మరొక పదంతో మార్చగా మరో అసభ్య పదాన్ని మ్యూట్ చేయమని సూచించింది. ఇక వెంకటేశ్వర్ అనే మాటను భగవంతుడుగా మార్చమన్నది. విలన్ కాలుని హీరో నరకగా అది గాల్లో ఎగిరే సీన్, నరికిన చేతిని హీరో పట్టుకునే సన్నివేశాలను సీజీతో కవర్ చేయమని చెప్పింది. ఇక రష్మిక కథానాయికగా నటిస్తున్న ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. Fahad Fazil ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ఇక విడుదలకు ముందే బుకింగ్స్, సాంగ్స్, వ్యూస్తో రికార్డులు సృష్టిస్తున్న పుష్ప టూ రన్ టైం పరంగానూ రికార్డు నెలకొల్పింది. సీనియర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన దానవీర శూరకర్ణ మూడు గంటల నలభై ఆరు నిమిషాలతో ఇప్పటికీ టాప్లో ఉండగా లవకుశ సినిమా మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నిడివితో రెండో స్థానంలో ఉంది. ఇప్పుడు పుష్ప టూ మూడు గంటల ఇరవై నిమిషాల ఇరవై నిమిషాలతో మూడో స్థానంలో నిలిచింది. ఆ తర్వాత పాండవ వనవాసం మూడు గంటల పద్దెనిమిది నిమిషాలు, పాతాళ భైరవి మూడు గంటల పదిహేను నిమిషాలు, అల్లూరి సీతారామరాజు మూడు గంటల ఏడు నిమిషాలు, నిజం సినిమా మూడు గంటల ఏడు నిమిషాలు, త్రిబుల్ ఆర్ మూడు గంటల ఆరు నిమిషాలు, అర్జున్ రెడ్డి మూడు గంటల ఆరు నిమిషాలు, మాయాబజార్ మూడు గంటల నాలుగు నిమిషాలు. ఈ సినిమాలన్నీ కూడా మూడు గంటలకు పైగా నిడివితో ఉన్నాయి. ఇక ఇటీవలే వచ్చిన యానిమల్ మూవీ కూడా మూడు గంటల ఇరవై నిమిషాల దగ్గరలో టైం ఉన్నప్పటికీ కూడా అది బాలీవుడ్ సినిమా కింద లెక్క కాబట్టి మన తెలుగులో దాన్ని కౌంట్ చేసుకోలేం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.